హరహర శంకర, జయ జయ శంకర. కంచి పరమాచార్య లీలలలో మరో అద్భుతాన్ని తెలుసుకుందాం. అసలు విద్యను ఈ రోజులలో వాడుతున్నట్లు పేరు ప్రఖ్యాతులకు కాకుండా సరైన విద్యను సరైన ప్రమాణాలతో ఎలా వినియోగించుకోవాలో అనే అంశాన్ని మన ముందుకు నాదస్వర చక్రవర్తి ఆధ్యాత్మిక చక్రవర్తి అనే అంశంతో ప్రేక్షకుల కోసం తీసుకువచ్చాను. అది పంతొమ్మిది వందల యాభై ప్రారంభంలో పరమాచార్య స్వామివారు తమిళనాడులోని తంజావూరు జిల్లాలో పర్యటిస్తున్న సమయము. మాయావరం ప్రజలు మహాస్వామివారి పట్టణ ప్రవేశ ఉత్సవాన్ని పెద్ద ఎత్తున తలపెట్టారు. అటువంటి సమయంలో మహాస్వామి పల్లకిలో ఏనుగులు, గుర్రాలు మొదలగు పీఠ లాంఛనాలతో పురప్రవేశం చేసేవారు. మహాస్వామి వారి పల్లకి ధర్మాపురం మఠం సమీపానికి వస్తుండగా పండర సన్నిధి స్వామివారిని తగు మర్యాదలతో ఆహ్వానించి శ్రీవారి వెంటే వస్తున్నారు. మహాస్వామివారి ఊరేగింపుగా మాయావరం పట్టణంలోకి ప్రవేశిస్తుంది. అప్పుడు ఆ కాలంలో నాదస్వర సామ్రాట్గా ఖ్యాతి గడించిన శ్రీ టిఎన్ రాజారత్నం పిలై దగ్గరలో ఏదో కచేరీ ముగించుకొని తిరువాడుతురైలో ఉన్న తమ స్వగ్రామానికి వెళ్తున్నారు. ఆయన కేవలం పేరులోనే కాదు, నిజ జీవితంలో కూడా రారాజులాగానే బతికేవారు. వారి లెటర్ ప్యాడ్లో కూడా ప్రపంచ నాదస్వర సామ్రాట్ తిరువడుతరై రాజారత్నం పిలై అనే రాసుకున్నారు. వారు తమ పేరు ప్రతిష్టలకు తగ్గట్టుగా పెద్ద పడవ లాంటి స్టూడో బేకర్ కారులో ప్రయాణించేవారు. కలైకుడి హోటల్ దగ్గరలో ఉన్న గడియార స్తంభం వద్ద నుండి వెళ్తుండగా అక్కడున్న జన సమూహాన్ని గమనించి, ఏమిటి ఈ కోలాహలం అని అడిగారు. కంచి పరమాచార్య స్వామివారు మాయావరం వచ్చారని, పక్క వీధిలో ఉత్సవం సాగుతుందని చెప్పారు. ఈ విషయం విన్న వెంటనే కారు పక్కనే ఆపమని చెప్పి కిందకు దిగి సంస్కారంతో చొక్కా విప్పి అంగవస్త్రాన్ని అనగా పైన వేసుకునే టవల్ను నడుముకు చుట్టుకొని గడియారం స్తంభం వద్ద నుంచొని నాదస్వరం వాయించటం మొదలుపెట్టారు. శంకర, ఏమి ఈ అద్భుత సన్నివేశం! అటుగా వెళ్తున్న స్వామివారు నాదస్వరం వినపడగానే టిఎన్ఆర్ నాదస్వరం వాయిస్తున్నట్లు ఉన్నాడు, పదండి అటు వెళ్దామని అటు బయలుదేరారు. పట్టణ ప్రవేశ ఉత్సవం గడియారం స్తంభం వద్దకు బయలుదేరింది. టిఎన్ఆర్ కోరుకున్నది కూడా ఇదే. అక్కడ నిలబడి టిఎన్ఆర్ ఎంతో ఉత్సాహంతో పారవస్యంతో దాదాపు గంటన్నర పాటు నాదస్వరం వాయించారు. అది వినటానికి మొత్తం మాయావరం అక్కడకు చేరింది. మహాస్వామి వారు కూడా ఆ నాదస్వర విన్యాసానికి ముగ్ధులై పరవశించిపోయారు. టిఎన్ఆర్ను ఆశీర్వదించి కమలా పండును ప్రసాదంగా ఇచ్చారు స్వామివారు. టిఎన్ఆర్ వెంటనే నేలపై సాష్టాంగం నమస్కారం చేశాడు. తర్వాత లేచి నిలబడి నా జన్మకు ప్రయోజనం కలిగింది అని స్వామివారికి మనస్ఫూర్తిగా నమస్కరించాడు. ఇది కదా లీల అంటే. ఒక వ్యక్తికి ఇంతకన్నా గొప్ప సన్మానం ఉండదేమో. సాక్షాత్తు దైవమే అంత శబ్దంలో కూడా గుర్తించి అతనికి తగిన మానసిక ఉత్సాహాన్ని అందించాడు. ఇది గురు శిష్య సంబంధం అంటే. జై శ్రీదత్త, జై గురుదత్త, హరహర శంకర, జై జయ శంకర. గురు సర్వం గురుకృపగా భావిస్తూ ముగిస్తున్నాను. అపార కరుణాసింధుం జ్ఞానదాం శాంతరూపం శ్రీ చంద్రశేఖర గురు ప్రణామం మృదాన్వహం. కంచి పరమాచార్య లీలలో మరో అద్భుతంతో మళ్ళీ కలుసుకుందాం. జై శ్రీదత్త, జై గురుదత్త.